డాక్టర్ బిఆర్ అంబేద్కర్ కోనసీమ జిల్లా కాట్రేనికోన మండలంలోని తీర ప్రాంత మత్స్యకార ప్రజలను తుఫాన్ షెల్టర్లకు చేర్చాలని జిల్లా కలెక్టర్ ఆర్ మహేష్ కుమార్ ఆదివారం అధికారులను ఆదేశించారు. కాట్రేనికోన మండల పరిధిలోని బలుసుతిప్ప తుఫాన్ షెల్టర్ను ఆయన పరిశీలించడం జరిగింది. మగసాని తిప్ప గ్రామ ప్రజలతో పాటు తాటాకు ఇళ్లలో ఉన్న వారిని సురక్షిత ప్రాంతాలకు తరలించాలని, తక్షణం ఆయా గ్రామాల్లో శిబిరాలను ఏర్పాటు చేయాలని ఆయన ఆదేశించారు. ఈ కార్యక్రమంలో మండల ప్రత్యేక అధికారి మమ్మీ, తహసీల్దార్ కిరణ్, ఎస్ఐ అవినాష్ తదితరులు పాల్గొన్నారు.